నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను స్టోరీ కాదండి, నా జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్తాను. ఆ సంఘటన అదేమైనా గొప్ప విషయం కాదండి, నా జీవితంలో జరిగిన ఒక సంఘటన అంటే అది ఒక దుర్ఘటన అని మాత్రమే చెప్పగలను. ఎందుకంటే ఈ మధ్య నేను మీకు చెప్పాను కదా, మూడు ఒక మూడు వారాల ముందు చెప్పాను నేను, ఒక్క రోజులోనే నెల్లూరు పోయి రావాల్సి వచ్చింది అనని. కారణం ఏంటంటే ఆ రోజు మళ్ళా చెప్తాను, మేము మార్చిలోనో ఏప్రిల్లోనో ఒక కార్యక్రమం మీద ఊరెళ్ళాం. నేను, నా కొడుకు, నా కోడలు ముగ్గురు వెళ్ళినప్పుడు మా చిన్న ఆడబిడ్డ అంటే మూడో ఆడబిడ్డ నాకు ఫోన్ నాకు చెప్పింది, ఆ కార్యక్రమానికి వచ్చింది. అప్పుడు చెప్పింది వాళ్ళ అక్క గురించి. మా వారికి అక్క, ఆమెకి అక్క, ఫస్ట్ ఆమె. ఆమెకి ఏం బాగాలేదు ఆరోగ్యం, ఇంకా ఒక వారం రోజులు పది రోజులు ఉంటుందేమో, ఇంకా ఉండదు ఆమె, చనిపోద్ది అని చెప్పింది. అంతకుముందు నాకు మా ఆడబిడ్డ భర్త చెప్తూ ఉండేవాళ్ళు, ఎందుకంటే ఆమెకి పేస్ మేకర్ పెట్టారు, బాగలేదు, ఒక పది పదేళ్ళు దాకా ఉండొచ్చు బహుశా బాగలేకుండా ఉండడము. ఆయనకి రిటైర్ అయిపోయారు, ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళ పిల్లలకి పెద్ద అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయాయి, కూతురుకు ముందు అయిపోయింది, కొడుకులు ఇద్దరు కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి, పిల్లలు అందరూ బాగానే ఉన్నారు. కానీ ముందు జరిగిన సంఘటన ఏంటంటే ఇరవై సంవత్సరాల క్రితం వాళ్ళు ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేశారు. గృహప్రవేశం చేసినప్పుడు నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడాను ఇంటరో లేకపోతే టెన్త్ అదే కాలేజీకి పోయే పిల్లలు, మా పిల్లలు స్కూల్ టైంలో ఉండే పిల్లలు. ఇక ఆ టైంలో వాళ్ళు గృహప్రవేశానికి నన్ను పిలిచారు. అంటే మమ్మల్ని, తమ్ముడిని మరదలుగా మమ్మల్ని పిలిచారు, మా ఆడబిడ్డ పెద్ద ఆడబిడ్డోళ్ళు. పిలిస్తే మా వారు అక్కడ ఏం జరిగిందో ఏంటో కారణం నాకు తెలియదు, ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, తర్వాత మా వారు చనిపోయాక అర్థమైంది ఎందుకు పోవద్దన్నారు అని. ఆయన నేనైతే పోవడం లేదు గృహప్రవేశానికి అన్నారు. అది ఎందుకు పో పోకూడదు ఏంది, ఆమె మీ అక్క కదా, వాళ్ళ గృహప్రవేశానికి పోకపోతే ఎలా అని అంటే, నేను పోను, నీ కర్మ, పోతే పో లేకపోతే లేదు అన్నాడు. నిజంగా ఈ సంఘటన జరిగింది. ఆ రోజు ఆయన ఎందుకు చెప్పాడు ఆ మాట అంటే, మాకు అంటే మా వాళ్ళ అమ్మమ్మకి తరపున వాళ్ళకి మా మాకు పడనాళ్ళు ఆ ఫంక్షన్కి వస్తున్నారు, అందుకని ఆయనకి ఇష్టం లేదనమాట. ఇష్టం లేకపోతే ఆ ఫంక్షన్కి పోవద్దు అని చెప్పాడు.
పోతే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళని పిలిచారు, మమ్మల్ని పిలిచారు. పిలిచినప్పుడు ఇప్పుడు ఈయన నీ కర్మ పోతే పో లేకపోతే లేదు అన్నాడు. కానీ నేను అక్కడ ఆగిపోవచ్చు కదా. ఆయన వెళ్ళిపోయాక పని మీద బయటకు వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మని తీసుకుని పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంట్లో చీర బ్లా జాకెట్టు కొత్త ఉన్నాయి. తర్వాత ఏమేం కావాలో అక్కడికి ఆ ప్యాంట్ బిట్టు షర్టు ఆ దారిలో పోయే దారిలోనే షాప్లో కొనుక్కున్నాము. అన్నీ తీసుకొని పుట్టింటి సాంగ్యంగా తీసుకొని వెళ్ళాను. అక్కడికి వెళ్ళి వరలక్ష్మి సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చున్నారు వాళ్ళు. ఆ పూజ జరుగుతుంది, అందరూ వచ్చున్నారు జనాలు, వాళ్ళ అత్తగారి తరపున వాళ్ళు, ఇట్లా వీళ్ళు అందరూ వచ్చున్నారు. బాగా ఆర్భాటంగా జరుగుతూ ఉంది. ఇక ఆ సమయంలో నేను ఇవ్వాల్సింది ఇచ్చాను సత్యనారాయణ స్వామి వ్రతంలో. ఇక వాళ్ళ పీటల మీదే ఉన్నారు మా ఆడబిడ్డ, వాళ్ళ హస్బెండ్, పిల్లలు చిన్నవాళ్ళు కదా, వాళ్ళ పాప పెద్దది అయ్యి ఉంది కానీ పెళ్ళి అయ్యి ఉంది, చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి కూడాను, అప్పుడే పుట్టిన బిడ్డల్లాగా ఒక రెండు మూడేళ్ల పిల్లలు అట్లా ఉండొచ్చు బహుశా ఉంటే. ఇక ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత బయట షామియానా కింద కూర్చున్నప్పుడు నేను మా అమ్మ మా అమ్మని తోడు తీసుకువెళ్ళానని చెప్పాను కదా. అప్పుడు మాకు విరోధులు ఉన్నారే, వాళ్ళు అమ్మ కూతుళ్ళు ఇద్దరు వచ్చి మా పక్కన కూర్చొని ఇండైరెక్ట్గా అనరాని మాటలు అన్నారు నన్ను. అన్ని మాటలు ఎందుకన్నారు ఏందనేది మళ్ళీ ఒకసారి చెప్తాను నేను, వాళ్ళు ఎందుకన్నారు అనేది. ఇట్లా వాళ్ళ అవ్వ మీద కోపము, ఇట్లా మా వారి మీద కోపము, ఇట్లా నా మీద కూడా కోపం ఉండొచ్చు బహుశా. ఆ తర్వాత ఇవన్నీ పెట్టుకుని ఇండైరెక్ట్గా నన్ను అన్నీ మాట్లాడేసరికి నాకు తగులుతున్నాయి శూలాల్లాగా ఒక్కొక్కటి. కానీ నాకు బాధేసినప్పుడు, కోపం వచ్చినప్పుడు, ఏడుపు వచ్చినప్పుడు నేను మాట్లాడలేను. మాట్లాడకుండా ఏడుపు వచ్చేస్తుంటుంది. అప్పుడు నేను కామ్గా అన్నీ వింటూ ఉన్నాను. లోపల లోపలే దావానలం జరిగిపోతూ ఉంది. ఆ రోజు నాకు ఏమనిపించిందంటే దక్షయజ్ఞం గుర్తొచ్చింది. శివుడు వద్దు అన్నాక అక్కడికి వెళ్ళాడు కదా దక్ష దక్షుడు చేసే యజ్ఞానికి. ఆ రోజు ఆమెని అవమానించినందుకు ద ఆ యజ్ఞంలో కాలిపోయిందే. అట్లాంటి పరిస్థితి. నేను దేవతను కాకపోయినా నా లోపల అగ్ని అలా ప్రా ఇదవుతుందనమాట వాళ్ళనే మాటలు. ఇక పక్కన వచ్చిన చుట్టాలు ఉన్నారు కదా, మా పెద్దాడబిడ్డ వియ్యపురాలుంది, వాళ్ళ కూతురు వాళ్ళ అత్తగారు, ఆమె వింటుంది. ఆమె ఇప్పుడు లేదు బ్రతికి. అంటే వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే, మా వీధిలో ఉన్న వాళ్ళే అనమాట. వాళ్ళకి నేనేంటో తెలుసు, మా అమ్మ వాళ్ళు ఏంటో తెలుసు. ఈ రోజు కూడా వాళ్ళందరూ గౌరవంగా పలకరిస్తారు. ఇక ఆ రోజు అంత గొడవ జరిగితే ఎదురింట్లోనే మా చిన్నాడి బిడ్డ ఉంది కదా, వెళ్ళి వాళ్ళ ఇంట్లో పడుకొని ఏడుస్తున్నాను. నేను చెప్పలేకపోతున్నాను, మా ఆడబిడ్డకి తెలుసు అక్కడ జరిగింది వాళ్ళు మాట్లాడిన మాటలు. కానీ పీటల మీద కూర్చున్న మా పెద్ద ఆడబిడ్డకి వాళ్ళ హస్బెండ్కి మాత్రం ఈ విషయాలన్నీ తెలియదు. ఈరోజు తెలవడానికి ఆమె లేదు. ఎందుకంటే నేను మూడు నెలల ముందు చూసి వచ్చినప్పుడు ఆమె చిక్కి శల్యం అయిపోయి ఉంది. అంటే మా ఆడబిడ్డ చెప్పింది కదా, ఇంకొక వారం పది రోజులే ఉంటుంది ఆమె బ్రతకదని, అట్లా అయిపోయింది. ఎలా ఉన్న మనిషి ఎలా అయిపోయిందని నేను ఏడ్చేశాను. ఇక మా అబ్బాయి కూడాను మగపిల్లలు కదా, ఏడవకపోయినా బాధ ఉంటుంది కదా. ఇక మా వాడిని పట్టుకొని ఆమె ఏడ్చింది. వాళ్ళ తమ్ముడు గుర్తొచ్చాడు. ఆ తమ్ముడు గుర్తొచ్చి ఏడ్చి ఇక అన్నీ పరామర్శించుకొని తర్వాత నేను వచ్చేసాం ఊరికి మేము. నాకు ఇంకా అదే మనసులో బాధగా ఉంది. తర్వాత వీళ్ళు మేము వచ్చి చూసి వచ్చాం కదా అన్న విషయంతో ఆమెకి పేస్ మేకర్ మార్చారు మళ్ళా. అప్పుడే అంటున్నారు ఆయన మార్చాలి అనని. ఆ తర్వాత ఒక నెల తర్వాత ఏమో ఆమెకి, అంటే నేను చూసి వచ్చింది ఏప్రిల్ మే ఏప్రిల్లో అనుకుంటాను ఇది జరిగింది మటుకు. ఆమె చనిపోయింది మొదటి శుక్రవారం, శ్రావణ మాసం మొదటి శుక్రవారం. మాకు శనివారం పొద్దున్నే విషయం ఫోన్ వచ్చింది. వస్తే ఎప్పుడు తీస్తారు ఏంటి అని అడిగితే వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉన్నాడు కదా, అబ్బాయి వచ్చేటప్పుడు టైం పడుతుంది, ఆదివారం పొద్దున్నే వస్తాడు, చెన్నైలో దిగి అక్కడి నుంచి రావాలి, ఆదివారం పొద్దున్న వస్తారు అనేసరికి మేము తెల్లవారుజామున కారులో వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పటికి సరిగా వాళ్ళు మార్చిరీలో పెట్టున్నారు. మూడు రోజులుగా పెట్టారు కదా, హాస్పిటల్ మార్చిరీలోనే బాక్స్లో పెట్టున్నారు. ఆ అబ్బాయి వచ్చిన తర్వాత తెచ్చి బయట పెట్టారు. జనాలు వచ్చి చూసి పెడుతూ ఉన్నారు. ఆ సమయంలో మేము వెళ్ళాం. నేను రాజమార్గంలో వెళ్ళాను. తర్వాత మా ఇల్లు ఆక్రమించుకుంది కదా వాళ్ళ సొంత చెల్లెలు, మా ఆడబిడ్డకు చెల్లెలు, మా ఆడబిడ్డ, ఆమె దొడ్డిదారిలో వచ్చి దొంగలాగా చూసుకొని వెళ్ళిపోయింది ఆ అక్కని. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అనుకున్నాను, ఏమి బతుకు బతకపోతే తప్పు చేసిన వాళ్ళే కదా తలెత్తుకొని తిరగలేకుండా తలదించుకొని దొంగలాగా బతుకుతారు అని నేను నా మనసులో అనుకున్నాను. తర్వాత వచ్చేసాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను నేను అంటే, ఆ రోజు నేను చూడకుండా ఉండుంటే నాకు పిలిచి ఉండరు వాళ్ళు. ఎందుకంటే ఆ తర్వాత వాళ్ళ గృహప్రవేశం తర్వాత కానీ మా వారు చనిపోయిన తర్వాత అయితే పూర్తిగా మాకు మధ్యలో మాటలే లేవు. పద్నాలుగులో ఆయన చనిపోతే రెండు వేల పద్నాలుగులో ఈ లోపల మాకు మాటలు లేవు. వాళ్ళ ఫంక్షన్స్కి కూడాను ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళకి కూడా పోలేదు. ఇక మా అబ్బాయి పెళ్ళికి కూడా ఎవరో ఒక ఫ్యామిలీనో ఏమో వచ్చారు అంతే పెళ్ళికి. చనిపోయింది కదా అప్పుడు అడిగారు వాళ్ళు, పుట్టింటి సాంగ్యాలు పెట్టాలి అని. సరే ఆ రోజు చనిపోయినప్పుడు చేయాల్సినవన్నీ మా అబ్బాయి చేశాడు. తర్వాత పదమూడో రోజు కార్యక్రమాలు ముత్తైదువు కదా ఎలా తీసేయాలి ఏంటి అనని వాళ్ళు అన్నీ చెప్పారు. చెప్పినప్పుడు ఇక పుట్టింటి తరపున ఇక్కడ పుట్టిల్లు లేదు, పుట్టింటి మనుషులు లేరు, పుట్టిల్లు అనే ఇల్లు మాకు లేదు. ఇంకొక ఆడబిడ్డ ఆక్రమించుకుంది కదా, దొంగలాగా వచ్చి చూసిపోయింది, ఆమె ఇల్లు ఆక్రమించేసుకుంది, ఆ ఇంట్లో ఆమె ఉంది. ఇక ఆమె గురించి చెప్పాలంటే కూడాను ఈ ఇల్లు ఆక్రమించుకున్న రెండు సంవత్సరాలకి వాళ్ళ భర్త ఉన్నట్టుండి ఒక్కటే ఒక కేక పెట్టి, అది కూడా నాకు తెలియదు, ఆయన చనిపోయిన ఒక మూడు నెలలకు ఎవరో చెప్తే అర్థమైంది నాకు, తెలిసింది.
కేక పెట్టి హాస్పిటల్కి తీసుకుపోతే దారిలోనే పోయాడు అని చెప్పారు. సరే, మనకు తెలుస్తానే ఉంది కదండి కర్మ ఎలా ఇప్పట్లో ఎప్పుడో జరగదు, ఇప్పటికిప్పుడే జరిగిపోతా ఉన్నాయి. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ పదమూడో రోజు కార్యక్రమాలు కూడా అన్నీ మొత్తం చేసి మా అబ్బాయి వచ్చాడు. వాళ్ళందరూ కూడా సంతోషపడ్డారు. ఎందుకంటే పుట్టిల్లు అనే మాట లేకుండా ఆమె వెళ్ళిపోద్ది అని వాళ్ళంతా అనుకుంటున్నారు. కానీ మా అబ్బాయి వాళ్ళ నాన్న ప్లేస్లో ఉండి ఈ కార్యక్రమాలన్నీ చేశాడు, వచ్చేసాడు. ఖర్చుతో సంబంధం లేకుండా చేసేసి వచ్చేసాడు. ఇక ఆ స్తోమత భగవంతుడు ఇచ్చాడు కదా మనకి. ఒకప్పుడు వాళ్ళ నాన్నకు లేకపోయినా ఆ రోజు మమ్మల్ని చులకనగా చూసినా ఈరోజు నా కొడుకు ఉంది, చేయగలిగాడు, చేశాడు. చూసే జనానికి కూడా నచ్చింది. ఎందుకంటే ఆమె పుట్టిల్లు లేని ఒక స్త్రీగా పోకుండా పుట్టిల్లు లాంఛనాలతోటి వెళ్ళిపోయింది ఆమె. ఇక ఆ రోజు వాళ్ళందరూ కూడాను, పిల్లలు కానీ అందరు కూడాను అనుకున్న మాటలన్నీ మర్చిపోయారు. ఒక్కొక్క ఆ గృహప్రవేశం రోజు జరిగిన మాటలు, ఆ పిల్లలు తెలిసి తెలవకుండా వాళ్ళ మామను అడిగిన మాటలు, ఇవన్నీ కూడా ఉన్నాయండి. కానీ వీడియో పెద్దదైపోద్ది కదా చెప్పడానికి, కాబట్టి కొన్నే మాటలు చెప్తున్నాను, ముఖ్యమైన మాటలు. ఈ మధ్యలో మాకు వాళ్ళకి మాకు మధ్యన ఎవరైతే తుంపులు పెట్టారో వాళ్ళు మాత్రం మౌనంగా ఉన్నారు. ఈరోజు ఆమె చనిపోయిన రోజు నాతోనూ మాట్లాడలేరు. వాళ్ళకి తెలుసు, అన్న వాళ్ళకి తెలుసు, అనిపించుకున్న నాకు తెలుసు, కానీ వీళ్ళిద్దరికి తెలియదు. పీటల మీద కూర్చున్న మా ఆడబిడ్డకి భర్తకి ఈరోజు వాళ్ళ పిల్లలకు కూడా తెలవాలి ఈ వీడియో ద్వారా అని నేను చెబుతున్నాను. కాబట్టి ఎందుకంటే ఆ రోజు బట్టలు ఏం చేశారు, నేను ఇచ్చిన బట్టల్ని పిల్లల దగ్గర ఇచ్చి పంపించేశారు వాళ్ళు. వాళ్ళు బయట నుంచి రోడ్లో నుంచి విసిరి లోపల కొట్టేసి వెళ్ళిపోయారు. వాళ్ళ మామ ఫోన్లో ఏమన్నారంటే, మాకు వాళ్ళకి పడదు కదా, అడ్డమైన వాళ్ళందరినీ పిలిచేటప్పుడు మమ్మల్ని ఎందుకు పిలవాలి అని నన్ను అడిగారు. నేను బాధపడుతుంటే అక్కడ మాటలు అన్న మాటలు విని నేను ఏడుస్తుంటే నా కూతురు చూసింది, అది గమనించింది. చిన్నపిల్లే, స్కూల్కి పోయే పిల్లే, చూసింది. వాళ్ళ నాన్న రాగానే చెప్పేసింది, డాడీ అమ్మ ఏడుస్తుంది అత్తాళ్ళ ఇంటికి పోయి వచ్చిన తర్వాత అని. ఆ తర్వాత ఆయన ఏందో చెప్పు చెప్పు అంటే నేను ఇట్లాగా వాళ్ళు మాట్లాడారు అన్నాను. వాళ్ళ అక్క బావ కూడా కాదు, వాళ్ళు మాట్లాడిన విషయం మాట్లాడాను. అప్పుడు ఆయన ఫోన్లో ఫోన్ చేశాడు వెంటనే. మగాళ్ళు కదా, కాస్త వాళ్ళకి ఓపిక ఓర్పు ఉండదు. ఫోన్ చేసి వాళ్ళ అక్క తీస్తుందేమో అనుకుని ఫోన్ చేశారు. కానీ వాళ్ళ చిన్న కొడుకు తీశాడు. చిన్న కొడుకు తీసి ఫోన్లో మాట్లాడితే ఈయన వెంటనే సమాచారాలు ఏం కనుక్కోకుండా అడ్డమైన వాళ్ళని పిలిచినప్పుడు మమ్మల్ని ఎందుకు పిలుస్తారు మీరు ఫంక్షన్కి అని నన్ను అడిగారు. అడిగితే వాడు ఉడుకు రక్తంతో ఉన్నాడు కదా, చిన్నవాడు కదా, ఒక పద్దెనిమిది ఏళ్ళు అట్లా ఉంటాయేమో. వాడేమన్నాడంటే ఇదే గనక వాడు మాట్లాడే మాట్లాడకముందే నేను ఫోన్ లాగేసుకున్నాను. ఫోన్ లాగ ల్యాండ్ లైన్ ఉండింది మాకు, ఫోన్ లాగేసుకొని మీరు స్నానం చేయపోండి అని చెప్పి పంపించేసి నేను ఫోన్లో చెప్తున్నాను, రే ఆయనకి తెలియదు ఏదో ఒకటి అనేస్తాడు లేరా ఆవేశంతో, మీరు ఎన్ని పట్టించుకోబాకండి అంటే, ఏందమ్మా ఆయన మాట్లాడేది, అప్పుడు దాకా నన్ను అత్త అక్క అట్లా అనేవాళ్ళు వాళ్ళు పిల్లలు, మేనమామ భార్యను కదా అని అట్లా మాట్లాడుతున్నాడు. ఇది మా అన్న కనుక ఫోన్ తీసుంటే ఈ పాటికి ఆయన తల ఊడి నరికేసి ఉండేవాడు, వాకిట్లో పడి ఉండేది అని అన్నాడు. ఆ మాట అనేసరికి నేను కామ్గా అయిపోయాను, ఏం మాట్లాడలేదు. ఇక ఆ పిల్లలకి ఈ మాటలన్నీ గుర్తుంటాయో ఉండవో, ఆ వయసులో ఉడుకు రక్తంతో మాట్లాడే మాటలు, ఇక్కడ జరిగిన సంఘటన ఇవన్నీ కూడా వాళ్ళకి తెలవాలి. ఈరోజు పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళు, మా పిల్లల కన్నా పెద్దవాళ్ళు కదా, అన్నీ తెలవాలి. ఇక తెలిసిన మా చిన్నాడ బిడ్డ ఉంది కదా, నాకు తెలవదమ్మా గుర్తులేదు అన్నది. సరే గుర్తులేదో మర్చిపోయిందో ఏమో ఆమె గురించి వదిలేశాను నేను, అనిపించుకున్నాను. నాకు గుర్తుంది, అన్న వాళ్ళకి గుర్తుంది. ఇక తెలవని మా ఆడబిడ్డ అయితే మట్టిలో కలిసిపోయింది. తెలవాల్సింది ఇంకా మా ఆడబిడ్డ భర్తకి. ఇక తెలిసినా కూడా ఎవరికి ఎవరు ఏం చేసుకోని అవసరం లేదు. కాకపోతే పుట్టిల్లు పుట్టిల్లు అన్నారు కదా, పుట్టిల్లు ఎవరో దారాదత్తం చేసేసుకున్నారు, అంటే మా ఆస్తిని ఎవరో దోచేసుకున్నారు. ఇలాంటివన్నీ మనసులో బాధ ఉన్నప్పుడు ఇంట్లో విషయాలు బయటికి చెప్పుకోకుండా ఎలా ఉంటారు? అందుకనే నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. నేను ప్రతి వీడియోలో అందుకే చెప్తాను, మీ పిల్లల్ని ఇచ్చేటప్పుడు మీరు వాళ్ళ ఆస్తి కానీ ఐశ్వర్యం కానీ ఆ తర్వాత ఎప్పుడో వస్తుందని మటుకు నమ్మి ఇవ్వకండి. జాబ్ చేసేవాడు అయి ఉండాలి, లేదా మీ పిల్లకి వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారో లేరు, ఇలాంటి ఆడబిడ్డలు ఉంటారేమో ఆక్రమించుకునే ఆడబిడ్డలు, ఇవన్నీ గుర్తు చేసుకొని మీరు ఇవ్వండి అని చెప్తుంటాను నేను. ఎందుకంటే ఇంతగా మోసం చేశారు నన్ను. అది పెద్దవాళ్ళు, మా మామగారు, వాళ్ళని పెంచిన అమ్మమ్మ ఎవ్వరూ లేరు. మా అత్తగారంటే చిన్నప్పుడే చనిపోయారు, వాళ్ళ అమ్మమ్మ కూతురే కాబట్టి. అందువల్ల ఈ మధ్యలో వీళ్ళదే రాజ్యం కాబట్టి నాకెంత అన్యాయం జరిగిందని ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నాను. చాలామందికి తెలియకపోవచ్చు ఇది. ఈరోజు కూడా అందరూ ఏమంటారంటే, మీరు వాళ్ళు రాజీపడి మీరు ఆస్తిని పంచుకున్నారు అని అనుకుంటున్నాము అన్నారు. ఈ వీడియో ద్వారా నేను తెలియజేయదలుచుకున్నాను. ఎందుకంటే నలుగురు ఆడబిడ్డలు ఏమీ ఇవ్వలేదు నేను, అట్లనే నాకు రాలేదు ఆస్తి, ఒక్కరే తింటున్నారు, ఈ ముగ్గురు చూస్తూ ఉన్నారు. ఇది కూడా వాళ్ళు చేసుకున్న పాపమే అని నేను అంటాను. ఎందుకంటే ఆ రోజే కనుక మా వారు చనిపోయిన రోజే ఆ ఇల్లు మాకు ఇచ్చి కనుక ఉంటే, అందరూ ఒక్క మాట మీద ఉంటే ఈరోజు వాళ్ళకి పుట్టిల్లు ఖచ్చితంగా ఉండేది అందరికీ.
ఈరోజు మా పాటికి మేము మీరెవరో మేమెవరు అని బ్రతకాల్సిన పని ఏముంది? కాబట్టి ముందు చూపుతో ఆలోచించుకోవాలి ఎవరైనా కూడా. పుట్టిల్లుని ఎందుకు వదిలేసుకోవాల్సి వస్తుందో ఇలాంటి వాటి కోసం కానీ. కాబట్టి నేను అనేది ఏంటంటే, నా పుట్టిల్లు ఇప్పటికి కూడా నాకు ఉంది అంటే నా అమ్మ నాన్న లేకపోయినా నా తమ్ముడు ఉన్నాడు కదా, నా తమ్ముడితో నేను బాగుంటే కాదు, నా మర్దలతో బాగుండాలి. నేను నా మర్దలతో బాగుంటేనే కదా నాకు పుట్టిల్లు ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడాను అది తెలవకుండా బ్రతికేశారు. అందుకే నేను కూడాను మొదటి నుంచి కూడాను ఇవన్నీ చూసి వచ్చాను కాబట్టి ఒక అత్తగారింట్లో ఆడబిడ్డగా ఎలా ఉండకూడదు, ఎలా వాళ్ళతోటి మంచిగా ఉండాలి అనే విషయాలు తెలుసుకుని నా పుట్టిల్లుని నేను నిలుపుకున్నాను. వాళ్ళకి పుట్టిల్లు లేకుండా చేసుకున్నారు. అవకాశం వచ్చినప్పుడు మాత్రం పుట్టింటి సాంగ్యాలు చెయ్యండి అని అడుగుతున్నారు. ఇక అది శుభకార్యం కాదు కదా, ఆమె ఆత్మ శాంతించాలి కాబట్టి ఈ కార్యక్రమం మా అబ్బాయి చేశాడు అని మీకు ఈరోజు చెప్తున్నాను. శ్రావణ మాసం అయిపోయిన తర్వాత చెప్పాలి అనుకున్నాను, కానీ నిన్న కొందరు కామెంట్ల వల్ల ఈ విషయాలన్నీ చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇదేనండి నా జీవితంలో జరిగిన సంఘటనలన్నీ చెప్తే కూడాను మీకు దాదాపుగా ఒక పది పదిహేను వీడియోలు చెప్పచ్చు, పెళ్ళైన రోజు నుంచి జరిగిన విషయాలన్నీ చెప్పాలా అనుకుంటే. కాబట్టి నేను కొంచెం మాత్రమే చెప్పాను. ఇల్లు ఆక్రమించుకున్న విషయం అయితే మళ్ళా కూడాను ఇంకొక వీడియోలో చెప్తాను. ఈ రోజుకైతే ఉంటానండి. ఇదేమి మంచి గొప్ప విషయం కాదు కాబట్టి కామెంట్ పెట్టినా పెట్టకపోయినా ఒక లైక్ చేయండి. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళా రేపు ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను ఈరోజు నేను చెప్పే మాటల్లో కూడా ఒక రకమైన బాధతో చెప్తున్నాను. మీకు బాగా అర్థమైందో లేదో అర్థం కాలేదు, మాటలు రాకుండా చెప్తున్నాను. కష్టపడి మీతో చెప్తున్నాను ఈ విషయాలు. ఎందుకంటే గతం తలుచుకుంటే అంత శోకమే ఉంటుంది. కాబట్టి గతాన్ని మర్చిపోయి ముందుకు వెళ్ళిపోతూ ఉండాలన్న ఉద్దేశంతో ఎంతో ప్రయత్నిస్తున్నాను నేను. అప్పుడప్పుడు గుర్తు చేస్తున్నారు గతాన్ని. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.